యాక్చువల్లీ మేమైతే ఆ టైంలో పడుకుని ఉన్నాను సార్.
ఓకే.
లోపల పడుకుని ఉంటే ఈ బ్యాక్ డోర్ ఫుల్గా దబదబా దబదబా గుద్దుతున్నారండి.
ఓకే.
బ్యాక్ ఎండింగ్ డోరు గుద్దుతున్నారు. ఆ గుద్దుతంలో నాకు మెలకు వచ్చి ఏంటి అని అడిగి లోపే మొత్తం లోపలంతా పొగ, ఇంకెవరో ఏమున్నారో తెలీదు, ఎంతమంది ఉన్నారో తెలీదు, అరుపులు కేకలతో అరుపులు కేకలతో వేస్తున్నారండి. ఈలోగా ఏంటి అని అడిగే లోపు పాపం ఆ బద్దలు కొట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లోపల నుంచి దూకుతుంటా నన్ను కూడా చేయి పట్టుకుని ఒక ఆయన కాలు ఒక ఆయన చేయి పట్టుకుని లాగేశాడు, బయటకు లాగేశాడు.
ఓకే.
లాగేస్తాం నేను కిందకి నేల మీద తిరిగి బ్యాక్ సైడ్ నేల మీద పడిపోయాను సార్.
ఓకే.
నా వెనకాల ఇంకొక ఆయన నా మీద పడిపోయారు.
ఆ!
అయిపోయి మేము ఆ టైంలో నేను ఈ మొత్తం వదలలాగా అలా ఒక 2 నిమిషాలు ఉండిపోయేటప్పటికి ఫ్రంట్ ఆల్రెడీ కాలిపోయి పేలిపోతుందండి బస్సు, ఫుల్ మంటలో టప్ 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 పేలిపోతుంది.
ఓహ్! హ్మ్.
ఈ మాకేమో ఇదంతా బ్లడ్, ఇదంతాను వర్షం.
హ్మ్.
ఈలోగా ఒక 2 నిమిషాలు ట్రాఫిక్ కూడా మొత్తం ఎక్కడెక్కడ జామ్ అయిపోయిందండి, అటు ఇటు మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
హ్మ్.
ఇంక మేము లెగలేని స్థితిలో వాళ్ళు ఎవరో వచ్చారు, వాళ్ళు మమ్మల్ని లేపి ఎడ్జీల మీద కూర్చోబెట్టి ఇలాగ ఇనోవా కార్ ఎవరిదో అది ఎవరిదో తెలియదండి పాపం, సడన్గా వాళ్ళు వచ్చి నాతో పాటు ఇంకొక ఇద్దరు కూడా ఉన్నాం, వాళ్ళు మొత్తం ముగ్గురిని మమ్మల్ని కారులో ఎక్కించుకుని హాస్పిటల్లో దేబెట్టి అక్కడ చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు సార్.
హ్మ్. హ్మ్.
అంతే అక్కడ వరకు మాకు జరిగింది అది సార్.
ఓకే. లోపల.